Praise the Lord. ప్రతిరోజు పరిశుద్ధాత్ముడితో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా ఈ ఉదయకాల శుభములు తెలియపరుస్తున్నాను. అందరూ కూడా బాగున్నారా? మరొక నూతనమైనటువంటి ఆశీర్వాదకరమైనటువంటి ఈ ఉదయాన్ని యేసుక్రీస్తు ప్రభువారు మనకు అనుగ్రహించాడు. ఆయన పరిశుద్ధమైనటువంటి నామానికే మహిమాఘనత ప్రభావములు కలుగునుగాక. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు ఆయన సమాధానకర్త, ఆయన శాంతికి అధిపతి. ఆయన పిల్లలమైన మనం, ఆయన కుమార్తెవు, ఆయన కుమారుడైనటువంటి నీవు కూడా ఆయన వల్లే సమాధానముతో, శాంతితో, నెమ్మదితో ఉండాలి. కానీ నువ్వు నివసిస్తున్నటువంటి, నువ్వు ఉంటున్నటువంటి ఆ ప్రాంతంలో నీ స్వభావము ద్వారా, నీ యొక్క కోపిష్టి తొందరపాటు స్వభావం ద్వారా అనేక మందిని నీ మాటల ద్వారా, నీ కోపం ద్వారా గాయపరుస్తున్నావు, వాళ్ళని బాధ పెడుతున్నావు. నీ ఇంట్లో నీ పిల్లలను, నీ భార్యను, నీ భర్తను, నీ ఉద్యోగం దగ్గర నీ కింద పనిచేసే వారిని, నీ తోటి వారిని, నీ కొలీగ్స్ని నీ మాట ద్వారా, నీ యొక్క కోపం ద్వారా గాయపరుస్తూ బాధపరుస్తున్నావు. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు ఈ రోజున ఈ వాక్యం ద్వారా నీతో నేరుగా మాట్లాడుతున్నాడు. రోమీయులకు రాసినటువంటి పత్రిక 12వ అధ్యాయము 18వ వచనం, శక్యమైతే మీ చేతనైనంత మట్టుకు సమస్త మనుషులతో సమాధానంగా ఉండండి. సమస్తమైనటువంటి మనుషులతో, మీ చుట్టూ ఉన్నటువంటి వారితో, నీ కింద పనిచేసేవారు కావచ్చు, నీ తోటి వారు కావచ్చు, నీ కుటుంబంలో నీ పిల్లలు, నీ భార్య, వారి స్వభావం ఎలాంటిదైనా, వారిని కీడు చేసేవారైనా, హాని చేసేవారైనా, కీడును కీడు చేత జయించక మేలు చేత జయించమని దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి అందరితో సమాధానంగా ఉండు, అందరితో ప్రేమతో మాట్లాడు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. తొందరపడి ఒకరిని మాటని వారి హృదయాన్ని గాయపరచకండి. తర్వాత నువ్వు మాట అన్న తర్వాత నువ్వు అనుకుంటున్నావు, అయ్యో నేను అనవసరంగా వారిని మాట అన్నాను, అనవసరంగా ఈ మాట ద్వారా వారిని గాయపరిచాను, ఇలా మాట్లాడుకోకుండా ఉంటే బాగుండును, ఇలా ప్రవర్తించుకోకుండా ఉంటే బాగుండును అని తర్వాత ఆలోచిస్తూ బాధపడుతున్నావు. కానీ అలా నువ్వు ప్రవర్తించిన తర్వాత నువ్వు పశ్చాత్తాపడ్డా ఏం ప్రయోజనం? వారి దగ్గర నీ సాక్ష్యం పోతుంది, వారి దగ్గర నీ పేరు పోతుంది. ఒక క్రైస్తవుడు నువ్వు, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క కుమారుడు నువ్వు. ఆయన నామానికి నీ స్వభావం ద్వారా కానీ, నీ మాట ద్వారా కానీ, నీ ప్రవర్తన ద్వారా కానీ ఆ చెడ్డ పేరు కలగొద్దు. ఆయనకి అపకీర్తి కలగడానికి వీల్లేదు. నీ ద్వారా తండ్రికి మహిమ రావాలి. నీ ప్రవర్తన ద్వారా యేసుక్రీస్తు ప్రభువారికి నామం ఘనపరచబడాలి, ఆయన నామం హెచ్చించబడాలి. కాబట్టి ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు ఒక ప్రేమ కలిగినటువంటి స్వభావంను అలవర్చుకో, మృదువైనటువంటి మాట తీరుని కలిగి ఉండు, మెల్లగా మాట్లాడు, అందరితో శాంతి సమాధానంతో మాట్లాడు. నీ ప్రార్థనలో ప్రభువును అడుగు, ప్రభువా నా యొక్క ఈ స్వభావం ద్వారా నేను అనేకుల్ని గాయపరుస్తున్నాను, ఈ స్వభావం ద్వారా, ఈ మాట తీరు ద్వారా నిన్ను ఆనందింప చేయలేకపోతున్నాను, నీ నామానికి ఘనత కలగట్లేదు, నీ నామానికి చెడ్డ పేరు కలుగుతుంది, దయచేసి నన్ను క్షమించి ఈ యొక్క ఇతరులకు హాని చేసేటటువంటి ఈ స్వభావాన్ని, ఈ తొందరపాటి స్వభావాన్ని, ఈ కోపిష్టి స్వభావాన్ని నాలోంచి తీసివేసి అందరితో సంతోషంగా, అందరితో సమాధానంగా, అందరితో శాంతిగా ఉండేటువంటి నీ మెల్లని మృదువైనటువంటి హృదయమును, నెమ్మది కలిగినటువంటి ఈ స్వభావమును నీ స్వభావమును, నీ మాట తీరును, నీ ప్రవర్తనను నాకు ఇయ్యి ప్రభా అని చెప్పేసి నువ్వు ప్రభు దగ్గర కన్నీటితో ప్రార్థించినట్లయితే, ప్రతిరోజు అడిగినట్లయితే, వావ్, నీ స్వభావము అంతరించిపోయి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ప్రేమ కలిగిన సమాధానంతో కూడినటువంటి ఆయన స్వభావం నీకు ప్రభు ధరింపచేస్తాడు. అందరి మధ్యలో కూడా నువ్వు మరలా ప్రభు స్వభావాన్ని కనపరిచే వ్యక్తిగా మార్చబడతావు. నీ మాట తీరులో మృదుత్వం కనబడుతుంది, సున్నితంగా మాట్లాడతావు, ఎదుటివారితో సమాధానంగా మాట్లాడతావు. ఎవరు ఎన్ని రకాలుగా నీకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నా ఒక్క మాట కూడా బదులు పలికి వారిని హాని చేసే మాటలు ఏది కూడా నువ్వు పలకవు. సమాధానంతో ఉంటావు, శాంతితో ఉంటావు. ఇలాంటి స్వభావం ద్వారా యేసయ్యకి మహిమ కలుగుతుంది. నువ్వు ఆ విధంగా ప్రవర్తించడం ద్వారా యేసయ్య నామం ఘనపరచబడుతుంది. ప్రభు నీ విషయమై సంతోషిస్తాడు. మన సత్క్రియల ద్వారా ఆయన నామం ఘనపరచబడుతుంది. కాబట్టి మీ కొరకు నేను ప్రార్థించబోతున్నాను. శక్యమైతే సమస్త మనుషులతో కూడా సమాధానంగా ఉండండి. మీ శత్రువులతో కూడా, మీ విరోధులతో కూడా, నీ చుట్టూ ఉన్నటువంటి వారందరితో కూడా సమాధానంగా ఉండండి. వారు నీ మీద ఎట్టి విధంగా చెడ్డగా ప్రచారం చేస్తున్నా, ఎట్టి విధంగా చెడ్డ మాటలు మాట్లాడుతున్నా, ఏ విధంగా కూడా వారిని నువ్వు హానికరమైన మాటలు మాట్లాడకు, నీ సాక్ష్యాన్ని పోగొట్టుకోకు. ఆ విధంగా నువ్వు మౌనంగా ఉండి వారితో నువ్వు ప్రేమతో మాట్లాడుతున్నప్పుడు నీ సాక్ష్యం ఇంకా ప్రకాశిస్తుంది, నీ సాక్ష్యం ఇంకా బహిర్గతమవుతుంది. సో నేను మీ కొరకు ప్రార్థించబోతున్నాను. కళ్ళు మూసుకుందాం. యేసుక్రీస్తు ప్రభా, మీకు వందనములు చెల్లిస్తున్నాను. ఎంతమంది బిడ్డలతో అయితే ఈ ఉదయాన ప్రభా మీరు మాట్లాడి ఉన్నారు. అవును, మేము సమాధానకర్తయగు యేసుక్రీస్తు ప్రభా యొక్క కుమార్తెలం, కుమారులమై ఉన్నాం, నీ పిల్లలమై ఉన్నాం. మేము సమాధానముతో ఉండాలి. మేము ఎక్కడైతే ఉన్నామో అక్కడ గొడవలు, కొట్లాటలు, అసమాధానం కాదు. మేము ఎక్కడ ఉంటున్నామో అక్కడ ఆటోమేటిక్గా ప్రజల మధ్యలో సమాధానం ఉండాలి. ఆటోమేటిక్గా ప్రజల మధ్యలో శాంతి ఏలుబడి చేయాలి. అలాంటి వారిగా మమ్మల్ని మార్చండి. సమాధానముతో ఉండేవారిగా మార్చండి. శాంతితో నింపబడిన వారిగా మార్చండి. మా మాట తీరులో ప్రేమను ఉంచండి. మా మాట తీరులో మృదుత్వమును కలగచేయండి, నెమ్మదిని కలగచేయండి. అయ్యా, సున్నితమైనటువంటి మాట తీరును మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. ఎవరికి మా మాటల ద్వారా హాని కలగచేయొద్దు, కీడును తలపెట్టొద్దు ప్రభా. ఎవరిని మా మాటల ద్వారా గాయపరచొద్దు, బాధించొద్దు. ఇప్పటికీ చాలామందిని బాధించి ఉన్నాం, అనేక మందిని గాయపరిచి ఉన్నాం, అనేక మందిని దూరం చేసుకొని ఉన్నాం. ఇప్పటికీ ఇంకా మాలో ఆ స్వభావము నివసించడానికి ఉండడానికి వీల్లేదు. ఇప్పుడే ఆ స్వభావం అంతా కూడా గతించిపోవునుగాక, ఆ స్వభావం అంతా కూడా పూర్తిగా తొలగిపోవునుగాక. నెమ్మదితో కూడిన స్వభావమును మీరు మాకు అనుగ్రహించండి. ప్రతి ఒక్కరికి కూడా నీ స్వభావమును ధరింపచేసి నిన్ను కనపరిచే వారిగా మార్చమని ఈ రోజున ఎంతమంది బిడ్డలైతే వారి పనులలో, అయ్యా వారి యొక్క వ్యాపారాలలో నీపైన ఆధారపడుతున్న నీ వైపు చూస్తున్నారో అభివృద్ధి ఆశీర్వాదం కలుగునుగాక, దీవెన కలుగునుగాక. దీని ద్వారా వారి కుటుంబంలో సమాధానము, నెమ్మది, ఐక్యత కలుగునుగాక అని యేసుక్రీస్తు నామం పేట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. God bless you. Praise the Lord. అద్భుతమైనటువంటి రీతిలో ఈ విధమైన స్వభావమును ప్రభు మీకు ఇవ్వబోతున్నాడు. ఈ స్వభావం ద్వారా ఆటోమేటిక్గా మీ భార్యాభర్తల మధ్యలో, మీ కుటుంబంలో, మీ పిల్లల మధ్యలో సమాధానం కలగబోతున్నది. ఒక ప్రేమ బంధం ఏర్పడబోతున్నది. నీ స్నేహితులతో ఒక మంచి ప్రేమ బంధం కలగబోతున్నది. నిన్ను చూస్తేనే వారు గుర్తుపట్టబోతున్నారు, ఈ వ్యక్తి క్రైస్తవుడని. నీ మాట ద్వారానే వారు గుర్తుపట్టబోతున్నారు. అలాంటి స్వభావాన్ని ప్రభు మీకు అనుగ్రహించి నడిపించి ఆశీర్వదించును గాక. God bless you. Praise the Lord.